Nellore rural నియోజకవర్గ పరిధిలోని 37వ డివిజన్ రామ్నగర్ నందు కొత్త కోటేశ్వరమ్మకి కూటమి ప్రభుత్వం నిర్మించిన నూతన గృహాన్ని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు నగర మాజీ మేయర్ నందిమండల భానుశ్రీతో కలిసి ప్రారంభించారు. గత ప్రభుత్వం అస్తవ్యస్త విధానాల కారణంగా పేదల ఇళ్ల నిర్మాణం, ఇంటి స్థలాల మంజూరులో జాప్యం జరిగింది. ప్రతి నిరుపేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సంకల్పం నేటి పక్కా ఇళ్ల ప్రారంభోత్సవంతో సాకారమైందని గిరిధర్ రెడ్డి అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి దశల వారీగా పక్కా ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా దాదాపుగా 3 లక్షల ఇళ్లకి ఇవాళ వాళ్ళందరికీ కూడా తాళాలు అందజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎలక్షన్ వచ్చిన కొత్తల్లోనే ఇక్కడ కోటేశ్వరి, కొత్త కోటేశ్వరి అని ఆవిడ అడిగినప్పుడు ఇమీడియట్ గా శ్రీధర్ అన్న దృష్టికి తీసుకెళ్తే దాన్ని శాంక్షన్ చేయించడము, వాళ్ళకి ఆ రోజు దీని ప్రకారం వాళ్ళకి అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆవిడ ఇల్లు కట్టుకొని గృహప్రవేశం సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడికి రావడము, వీళ్ళందరూ కూడా ఒక పండగ వాతావరణం ఇక్కడ నెలకొనింది. ఎక్కడైతే ఇల్లు శాంక్షన్ అయినాయో అన్ని ఏరియాల్లో కూడా ఇలాంటి పండగ వాతావరణమే ఈ రోజు కనిపిస్తుంది. మున్ముందు కూడా ఇంకెవరైనా పేదవాళ్ళు ఉన్నా వాళ్ళందరికీ కూడా సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి ప్రతి ఒక్కరి ఈ సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా మేము అందరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వంలో పేదలకు సొంత ఇంటి కల నెరవేరాలన్న కోరికను తీర్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానిది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా ఒక్కొక్కటి తెచ్చుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని రాయచోట్లో ప్రారంభించడం జరిగింది. దాదాపు రాష్ట్రంలో 3 లక్షల ఇల్లుకి శ్రీకారం చుట్టడం కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక చారిత్రాత్మక దినంగా భావిస్తూ, ఇంకా కూడా ఏవైతే ఇల్లు బ్యాలెన్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా 2029 లోపల అందరికి కూడా ఇల్లు ఇవ్వాలన్న లక్ష్యంగా ఏదైతే తీసుకున్నారో నిర్ణయం, ఆ నిర్ణయం ప్రకారం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఏదో ఇల్లు కట్టామా ఇల్లు ఇచ్చామనే ధోరణి కాకుండా ఇంటితో పాటు అక్కడ మౌలిక వసతులు కూడా కల్పించడమే. గత ప్రభుత్వం ఊరికే బేస్మట్టాలో స్లాబులు వేసి మౌలిక వసతులు లేకుండా వెళ్ళిపోయిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఆ విధంగా కాకుండా అన్ని కూడా నోటిఫై చేశారు.
అవన్నీ కూడా ఒక్కొక్కటి ఆ ఇళ్ల దగ్గర రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంట్ కానీ, తాగునీటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని లక్ష్యంతో పనిచేస్తున్నాం. వీళ్ళని త్వరగా అవి కూడా చేసి ప్రతి ఒక్క పేదవాడి సొంతింటి కల నెరవేర్చే విధంగా ఇల్లు, అదేవిధంగా స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలన్నా కూడా రెండు కూడా నెరవేరుతాయని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.